హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అనమాట. ఇంకా ఫ్రైడే స్పెషల్ వచ్చేసి ఇంక చపాతీ చేసేసి మంచిగా ఒక పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. అది మీకు కూడా యూస్ ఉంటుంది కదా అని షేర్ చేస్తున్నాను. ఏంటంటే స్పైసీగా ఇష్టపడే వాళ్ళకి ఇవన్నీ కూడా చూపిస్తున్నాను అనమాట. ఎవరైనా రాని వాళ్ళు కూడా చేసుకుంటారు కదా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. పల్లి, పచ్చిమిర్చి, కాస్త లైట్గా 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, కొంచెం జీరా అనమాట వేసేసుకొని మంచిగా ఒక లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడం. ఇందులో పోపు కానీ ఏం వేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. చాలా బాగుంటుందండి. కాస్త ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం మరీ గట్టిగా బరకగా కాకుండా అలా మెత్తగా పేస్ట్లా కాకుండా పట్టుకోవాలన్నమాట. రోట్లో వేసి దంచుకుంటే ఇంకా బాగుంటుంది. సో మా ఇంట్లో అనమాట ఈరోజు ఫ్రైడే స్పెషల్గా చపాతీ అండ్ పచ్చడి అనమాట. ఆల్రెడీ గుత్తి వంకాయ కర్రీ కూడా ఉందన్నమాట. ఇంకా ఏది కావాలంటే అది ఇష్టంగా వేసుకొని తింటారు కదా అనేసి ఇలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, మంచిగా చాలా టేస్టీగా ఉంటుంది. కాస్త నెయ్యి వేసేసుకొని కూడా మనం అన్నంలో కలుపుకొని తినొచ్చు. ఆనియన్స్ పక్కన పెట్టుకొని కాస్త నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు అలా వద్దనుకున్న వాళ్ళు దోశలకు కూడా ఇలా వేసుకొని తినొచ్చు. చపాతీకి కూడా బాగుంటుంది. ఆల్రెడీ చపాతీ చేశాను కాబట్టి ఇలా పక్కన పెట్టుకొని గుత్తి వంకాయ కర్రీతో చక్కగా తినేసేవచ్చు అనేసి ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. మా ఫ్రైడే వచ్చేసి ఇవి మెనూలో అనమాట.